వంద షాపులు ఉన్న చోట రెండు మిగిలినాయి గట్టివి, పొట్టంతా రాలిపోయింది. పోయిందా పోలేదా? మరి ఆ ఇరవై షాపులు ఉన్నాడు. మరి ఇవన్నీ ఇంత బాధ కూడా కడుపులో పెట్టుకొని మళ్ళీ స్టాక్ పెట్టాలి. రెండేళ్ళ కింద షాప్ పెడితే షాప్ రన్ అవుతుందా? మళ్ళీ స్టాక్ పెట్టాలా పెట్టొద్దా? మళ్ళీ యాభై లక్షలు ఇన్వెస్ట్ చేసి మళ్ళీ దాన్ని రీఓపెన్ చేసి జర మళ్ళీ పర్ఫ్యూమ్లు అది ఇది కొట్టి మళ్ళీ షాప్ ముందుకు తీసుకోవడం జరిగింది ఒక వన్ ఇయర్. ఓకేనా? అట్లా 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 జర్నీ స్టార్ట్ చేస్తుంటే అరే దీంతో ఇంకేదైనా ఉంటే బాగుండే, ఈ అమ్మ మళ్ళీ లాక్డౌన్ వస్తే మళ్ళీ ప్రాబ్లం అవుతట్టుంది, చదువుకున్నాగా ఏడే వన్ చేతికి నేను జాబ్ చేస్తా, నేను ఒక ఓనర్ని ఇక్కడ, నేనే బాస్ని, నాకు ఎవడు బాస్ లేడు, మళ్ళీ జాబ్ చేసే అమ్మ ఈమెది అయిపోయినట్టుంది రా నాయన మళ్ళీ వచ్చింది అని అంటారు. సరే పక్కన కోసం కాదు మన ఇంట్లో కోసమే భయపడతాం ఫస్ట్, అవునా కదా? ఎస్ నో? అట్లా అంత మంచి అట్లా ఆలోచిస్తున్నప్పుడు ఏమొచ్చిందంటే మన ఫ్రెండ్ ద్వారానో మన రిలేషన్ ద్వారానో లేకపోతే మన నైబర్స్ ద్వారానో పరిచయం అవుతుంది వెస్టేజ్. లేకపోతే ఐశ్వర్య రాయ్ రమ్మని వచ్చి చెప్తారా మనకు? ఏం చెప్పారుగా మేడం. అట్లా మా మరదల ద్వారా పరిచయం అయింది నాకు అర్చన మేడం. ఎంతమందికి తెలుసు ఇక్కడ? నాకు చాలా మంది చెప్పారు కానీ చెప్పే ధైర్యం చేస్తారు ఎవరైనా? ఎప్పుడు పోయినా బిజీ ఉంటారు రా నాయన, మేడం టైం ఇయ్యదేమని తిట్టుకున్నట్టు కూడా చాలా మంది. అట్లా ఏం చేసిందంటే పాండే సార్ ద్వారా వాళ్ళ అత్తయ్య వాళ్ళ తోటికోడళ్ళు ఉంటారు కదా, చిన్న అత్త అన్నట్టు ఈ అమ్మాయి, అట్లా ఇట్లా వాడు మేడం గ్యాస్ట్రిక్ ఉందంటున్నావు కదా, నేను ఒక ఆర్టీసీ కండక్టర్ని, మరి నేను ఆ జాబ్ చేసుకుంటేనే కొన్ని ప్రోడక్ట్లు వాడినా, బటర్ లిక్విడ్ బాత్రూమ్ లిక్విడ్ వాడినా చాలా బాగుందని చెప్పింది మా మేడము. అదేదో బాగుందంట శ్వేత మేడం చెప్తే జర విను అని చెప్పిండంట పాండు సార్. ఇంటర్ అయినారా? హౌస్ వైఫే కదా, బటర్ liquid bathroom liquid hair oil shampoos ఇవన్నీ అవసరమే. ఎందుకు విన్నారు ఆడవాళ్ళు? విన్నది. సరే నాకు కూడా గ్యాస్ ట్రబుల్ ఉంది శ్వేత, నాకు కూడా తెచ్చి ఇవ్వట, నేను కూడా వాడతా అని చెప్పి వాడింది. మంచిగా ఉంది అనే విషయం బాగుంది. మరి ఎవరికి చెప్తుంది? మన ఇంట్లోకే కదా చెప్పేది. ఫస్ట్ నాకు చెప్పింది వచ్చి. అలా అయినా కూడా కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్, ఒక గవర్నమెంట్ శాలరీ ఒక లక్ష రూపాయల పైన ఇన్కమ్ తీసుకుంటుండు సార్ మా అన్నయ్య. మరి అట్లా తీసుకునేది కూడా ఒక హౌస్ వైఫ్ అయి ఉంటే జాబ్ ముందుకు వెళ్ళాలి, నేను కూడా పార్ట్ టైం ఏదైనా చేయాలి, అస్తమానం చేయి చాపుకుంటే పది ఇరవై అని ఎందుకు అడగాలి అని చెప్పేసి నేనన్నా ఏదైనా చేస్తా, ఫస్ట్ మా వదినకి చెప్దామని నాకు చెప్పింది. చెప్పిందా లేదా? చెప్పింది. మరి ఇంటనైనా నేను మంచి ఆకలితో ఉన్నా, నాకు ఏదైనా దొరికితే బాగుండ్రా బాబు అని, అవునా కాదా? ఎందుకంటే నాకే తెలుసు, నా పెయిన్ నాకే తెలుసు, ఎవరు తెలియదు. ఆమెకేం తక్కువ ఏసీలో కూర్చుంది అంటారు, ఓన్ మంట ఆమెకే తెలుసు. అట్లా కాలుతున్న టైంలో ఏం చేసిందంటే ఇట్లా మంచి డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ ఉంది, నాకు క్లారిటీ ఏమి ఇయ్యలే ఆమె. నాకు చెప్పింది ఇట్లా ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ఉంటాయి, కుకింగ్ ఆయిల్, టీ పౌడర్లు ఇవన్నీ దొరుకుతాయి ఉన్నాయి, కొన్ని రోజులు సూపర్ మార్కెట్ ఈ మార్కెట్ జర్ర బంద్ చేయి, ఇది వాడే చాలా బాగుంటుంది, నీకు గ్యాస్ ట్రబుల్ తోటి సఫర్ అవుతున్నావు కదా, వెయిట్ లాస్ కావాలనుకుంటున్నావు కదా, ఇవన్నీ ఉన్నాయి వాడు అన్నది. వింటామా వినమా? ఇక సరే పోదాం పారా, ఇంట్లో సామాన్ కూడా అయిపోయింది తెచ్చుకుందాం పా అని స్టోర్కి వెళ్ళినాం ఇద్దరం కలిసి కార్లో. పోయిన మాడిపోతే అన్నీ నాకు అపోలో ఫార్మసీలో డబ్బాలు ఇట్లా కనబడ్డట్టు కనబడుతున్నాయి. నేను తీసుకుపోయింది ఇంత పెద్ద సంచి. ఇక ఆయన దిమాకుందా ఏంది ఇది? గవన్నీ కొనుక్కోమంటావు నన్ను, పప్పులు ఉప్పులేవి, మిరపపొడి ప్యాకెట్ ఏది, ఉప్పేది అని అడుగుతున్నా.
అరే అమ్మ ఆర్గానికే బాబు, అవన్నీ ఉప్పులు పప్పులు ఉండవు ఇంట్లో, చదువుకున్నావు నువ్వు, నీకు తెలియదా అన్నది. ఆహా అట్లయితే నాదైతే అని చెప్పేసి జరసేపు కూర్చున్నా. కూర్చున్న తర్వాత బట్టల లిక్విడ్, బాత్రూమ్ లిక్విడ్ కొన్ని అన్నీ ఉన్నాయి కదా మేడం లిక్విడ్స్ కూడా. ఫస్ట్ స్టార్టింగ్ అందరికి అదే ప్రాబ్లం కదా, నాకు ఒక్కదానికి ఏం కాదుగా. అట్లా తీస్తున్నా ఒక నాలుగు వేల ఐటమ్ నాకు తెలియకుండా అదొకటి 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 అన్నీ తీసేసరికి ఒక ఫోర్ థౌజండ్ అయింది. మరి కడతామా కట్టమా? పోస్ట్ ఏం చాలా పెద్దది బట్టల షాప్ మేడం, మస్తు పైసలు ఉంటాయి అనుకుంటారు. మరి ఆడికైనాక పర్సులకి వెళ్ళి తీయకపోతే అమ్మ ఇదంతా డప్పే ఉన్నట్టుంది అనుకుంటారా అనుకోరా? అట్లా నాకు అనిపించింది ఇజ్జత్కే సవాల్ అయిపోయిందిరా నాయన, చచ్చినట్టు కొనాల్సిందే అని నాలుగు వేల రూపాయలు పెట్టి వంద పీవీలు కొన్నా. కొంటమా కొనమా? డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు టూ థౌజండ్ వన్ ఎప్పుడు వచ్చింది మనకి lockdown? Two thousand nineteen, covid nineteen nineteen twenty complete అయింది.
Nineteen.
ట్వంటీ వన్లో నేను అడుగు పెట్టిన, అంటే ఇప్పుడు around two and half years అవుతుంది మేడం. నేను ఒక డిసెంబర్ వస్తే రెండేళ్ళు కంప్లీట్. అట్లా నేను డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు ఒక నాలుగు వేలు పెట్టుకున్నా. ఆడ ఏం చెప్తుంది నాకంటే ఇందాక సీఎం చెప్పినా మేడం, నాలుగు నెలలు కొంటే ఐదో నెల ఫ్రీ వస్తుంది. ఇట్లా నాలుగు వేలు ఒక హండ్రెడ్ పీవీ కొంటే మీకు ఒక నాలుగు వందల ప్రోడక్ట్ ఫ్రీ వస్తుంది, టెన్ నుంచి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది అని చెప్పారు. మంచిగా అనిపించింది నాకు డిస్కౌంట్ అనగానే. ఇంకా ఎక్కడైనా బార్గెనింగ్ స్టైలేగా మేడం. కిరాణా షాప్ ఇస్తాడు ఎవడన్నా డిస్కౌంట్, ఆడ చాయ్ పత్తా, సబ్బు, వింబారు అది ఇది అని ఓ లిస్ట్ వేసి ఇస్తాడు. దాని మీద ఎంత ఉందో అంత లాస్ట్ పంతొమ్మిది రూపాయలు పదిహేడు రూపాయలు ఉంటే పక్కన పెట్టి రౌండ్ ఫిగర్ కొడతాం మనం ఫోన్పే. కానీ వందల వందలు అయితే డిస్కౌంట్ ఇయ్యంగా ఇస్తామా? ఆడు తీసుకాడు, ఆడ బ్యాగ్ ఆడ పెట్టుకోమపో అని అంటాడు, అవునా కదా? వానికి వచ్చేదంతా రెండు రూపాయలు మూడు రూపాయలు లాభంతో చేస్తారు వాళ్ళు కూడా దందా, హోల్సేల్ అట్నే ఉంటుంది. అట్లా ఏమైంది, నిన్న నేను కొన్నా, నాకు ఒక టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ ప్రోడక్ట్ ఫ్రీ వచ్చింది. అరే బాగుందిరా ఏదో ఈ నాలుగు వేలు కనిపిస్తలేవు నాకు, త్రీ హండ్రెడ్ కనబడుతుంది. లేడీస్ వీక్నెస్ అది, అవునా కదా? ఒప్పుకోవాలి. ఎంత గాలి గడపారాలు పోతుంటో చూడం, పొట్టు కోసం చూస్తాం మనం. Yes or no? అట్లా నేను ఆ డిస్కౌంట్ చూసినాక ఈ టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ ప్రోడక్ట్ చూసిన మస్తు అనిపించింది. అరే బాగుంది, పోతే నాలుగు వేలు కానీ ఓ మూడు వందల ప్రోడక్ట్ ఫ్రీ వచ్చింది అని తీసి బ్యాగ్ వేసిన. సరే ఇంటికి వెళ్ళి వాడాలా వాడద్దా? నూనె అయిపోయింది, మాది పెద్ద ఫ్యామిలీ, ఒక్క డబ్బా తీసుకుంటే సరిపోతుందా మేడం? సరిపోదు. మా అత్తమ్మ అన్నది ఏంది ఐదు పైసలు పెట్టి తెచ్చినా అన్నది. ఒక నాకు తెలియదు అని చెప్పినా నేను. ఎందుకంటే నేనేమన్నా అన్నా అనుకో వేసుకుంటుంది మళ్ళా, ఎందుకు ఆమెకు ఛాన్స్ ఇవ్వాలని చెప్పి ప్రోడక్ట్లు మంచిగా వస్తామా, బీపీ షుగర్ థైరాయిడ్ అన్ని కంట్రోల్ అవుతాయంట. ఈ బిడ్డనే చెప్పింది బాగుందంటే ఆ చెప్పింది అడిగితే మంచిగానే ఉంటాయి అన్నది. కంటిన్యూ చేసింది, వంట ఆమెనే చేస్తుంది ఇంట్లో ఎక్కువ. మరి చేస్తుంది. అవునే నాకు మోకాళ్ళ నొప్పులు తగ్గుతున్నాయి, బాత్రూమ్ సాఫ్ అవుతుంది బిడ్డ, జర పానం బాగుంది. వ్యవసాయం చేసే వాళ్ళు ఎట్లుంటారు మేడం, ఇరవై ఎకరాల భూమి ఉంది మాకు, మరి పొలం చేస్తుంటారు వాళ్ళు. నేనైతే షాప్ రన్ చేస్తా, మా తోటికోడలు కూడా పొలం దగ్గరికి వెళ్తారు. నాకు వ్యవసాయం గురించి ఏం రాదు, చదువుకున్నా కాబట్టి. ఓకే, అది కంటిన్యూ అవుతుంది. ఇంట్లో పని మనిషి అంట్లు తోముతుంది, బండలు తూడుస్తుంది, అన్నీ బాగానే ఉన్నాయి. అక్క సూపర్ ఉన్నాయి ప్రోడక్ట్లు అంటారు. మరి మళ్ళీ రిపీట్ చేస్తామా తేమా?
అదే మళ్ళీ కంటిన్యూ అయింది. సిఎంసి ఫస్ట్ మంత్ కంప్లీట్ అయింది థర్టీ ఫస్ట్. మళ్ళీ రెండు తారీఖు నుంచి పద్నాలుగు తారీఖు మళ్ళీ అంటుంది. మళ్ళీ కొనిపోతున్నా అంటే నేను మొన్ననే తెచ్చిన, నేను దేనికో అన్న. అరే ప్రోడక్ట్లు బాగున్నాయా బాగా అంటే బాగున్నాయి అని చెప్తున్నారు. అంటే మరి ఎందుకు కొను కొను అన్నది. సరే నాకు కూడా కొంచెం గ్యాస్ ట్రబుల్ ఉండే ఒక ఆ టెన్ డేస్ వ్యవధిలోనే కొంచెం ఈనో ప్యాకెట్ బాగా తాగేసారు, తిన్నది అరగకపోవడం. ఎంతమందికి లేదా ప్రాబ్లం? అందరికి ఉందిగా. తింటున్నా కానీ తిన్నది అరుగుతలేదు నాకు. మరి ఈ నూనె వాడితే తిన్నది అరుగుతుంది. ఓకే చాలా బాగుంది, నాకు కూడా కొంచెం హెల్త్ బాగుంది, ఇంకా గట్టిగా మాట్లాడగలుగుతున్నా అని మళ్ళీ పోయి మళ్ళీ ఏడెనిమిది తారీఖు మళ్ళీ కొన్నా నాలుగు వేలు. రెండు నెలల సిఎంసి కంప్లీట్ అయిందా లేదా? అట్లా కంటిన్యూగా నాలుగు నెలలు చేసే లోపే చూడండి ఇక్కడ మేడం వాళ్ళు ఏం చేసి చెప్పి తీసుకొచ్చిండ్రో నాకు తెలియదు. నాకైతే మా మరదలు జస్ట్ చెప్పింది, చెప్పగానే వచ్చిన ఆడ కూర్చున్న ఫస్ట్ మీటింగ్. ఏ వీళ్ళందరినీ కూర్చొని నేనేమింటా, నేను నా షాప్లో గిరాకపోతుంది వేస్ట్ అవుతుంది అని అనుకునే మైండ్ సెట్ నాది. అలాంటిది ఒక ఐదు నిమిషాలు విన్నాక ఎంఎస్ఆర్ చెప్తుండే ఒక మీటింగ్లో డబ్బులు ఇట్లా వస్తున్నాయి అమ్మా, ఎంతమందికి డౌట్ ఉంది అన్నప్పుడు డబ్బులు ఎవరికొద్దు, నేను వచ్చిన డబ్బుల కోసమే కదా. అబ్బాయి ఇదేదో బాగున్నట్టుంది, మీటింగ్ సగం అయిపోయినాక వచ్చినాక డబ్బులే కావాలి నాకు, అదే టాపిక్ చెప్తున్నాను. ఆడికెళ్ళి ఇడికి వచ్చిన మేడం. మేడం జరింత జరుగురా సార్ అవతలకి కానీ అందరు జరిపి నేను వచ్చి ఈడ కూర్చున్నా. ఏం చెప్తున్నా అంటే ఒక్క పాయింట్ కొంటే ముప్పై రూపాయలు, అరవై పాయింట్లు కొనాలంటే రెండు వేలు, వంద కొనాలంటే మూడు వేలు నుంచి మూడు వేలు ఐదు వందలు వస్తున్నాయి అన్నాడు. నాకు అర్థమైంది, అప్పటికే కొనేసిన కదా సార్ నేను. Okay clear. మరి ఇక్కడ కొంటే ఒక మూడు వందల నుంచి నాలుగు వందల ప్రోడక్ట్ ఫ్రీ అన్నాడు. నాకు రెండు డిష్ వాష్లు ఫ్రీ వచ్చినాయి, ఇది కూడా క్లియర్ ఉంది. మళ్ళీ ఇవన్నీ వాడుతున్నందుకు ten to ten twenty percent discount అన్నాడు. Okay clear. మరి ఈ డబ్బులు నేను కొన్నందుకు, నేను వాడినందుకు, నాకు నచ్చినందుకు నెక్స్ట్ మంత్ పది తారీఖు తొంభై రూపాయలు అకౌంట్లో వేసిండు. బాగుందా బాగాలేదా? క్లియర్. సార్ చెప్పింది నిజమే, అర్చన చెప్పింది కూడా కరెక్టే. కొంచెం డౌట్ డౌట్ ఉండే మీటింగ్కి వచ్చినాక క్లారిటీ వచ్చింది. మరి తొంభై రూపాయలు వచ్చినాయి, నేను వాడి కొంటే నాకు ఆరోగ్యం వస్తేనే తొంభై వచ్చింది. మరి ఇంత మంచి విషయం నలుగురికి ఎందుకు చెప్పొద్దు? మరి ఈ ప్రోడక్ట్లు ఎందుకు సార్ ఇంత నోరు వలగొట్టుకొని ఎందుకు చెప్తుర్రు? మరి టీవీలో అడ్వర్టైజ్ చేసి అందరు కొంటారు అని చెప్పిన. వాళ్ళు బాగా చెప్పినావు మేడం నువ్వు, మరి ఆ తొంభై రూపాయలు ఎవడిస్తాడు? షారుఖ్ ఖాన్ ఇస్తాడా, సల్మాన్ ఖాన్ ఇస్తాడా నీకు అన్నాడు సార్. అవును వాళ్ళిద్దరు ఎందుకు ఇస్తారు సార్ నాకు, ఇయ్యరు కదా అని నేను అన్నా. అంటే ఏమంటుండంటే ఒక కంపెనీలో తయారైతుంది ప్రోడక్ట్, మనకు వచ్చేసరికి వంద రూపాయలకు వస్తుంది, ఈ మధ్యలో నా సెవెంటీ రూపీస్ ఎటు పోతున్నాయి అంటే నీకు ఇచ్చిన తొంభై రూపాయలు అవే అన్నాడు సార్. నాకు అప్పుడు అర్థమైంది, ఓహో ఇది డైరెక్ట్ సెల్లింగ్ అంటే ఇదా.